అయింది కాబట్టి అజెండాలో సీరియస్గా ఏవైతే సబ్జెక్ట్స్ ఆమోదమైనాయో మినిట్స్ బుక్లో ప్రతి పాయింట్ ఖచ్చితంగా ఎంటర్ చేయాలి అధ్యక్ష, మినిట్స్ బుక్లో. దాని తర్వాత ఇంకా గౌరవ చైర్పర్సన్ గారితో నేను జీరో అవర్ పైన చర్చించడానికి అనుమతితో అధ్యక్షత, మొట్టమొదటిగా మొన్నటికి మొన్న నా వార్డులో డ్వాక్రా సంఘాలకు చెందినటువంటి ఒక ఆర్పి ముంతాజ్ అనే ఆమె ఒకటి జాజీ గ్రూప్ అనే ఒక గ్రూప్కు చెందినటువంటి మహిళల దగ్గర నుండి దాదాపు ఒక సంవత్సరం పాటు నాలుగు లక్షల యాభై ఐదు వేల రూపాయలు వసూలు చేసి అది బ్యాంకుకు కట్టకుండా వాళ్ళ బుక్స్లో ఎంటర్ చేయకుండా ఆమె ఇదే విధంగా రొటేట్ చేసుకుంటూ ప్రైవేట్గా వడ్డీ వ్యాపారం చేసుకుంటూ ఉంటే సదరు మహిళలు వారు ఎందుకో వాళ్ళలో కొద్దిగా తెలివి వచ్చిన తర్వాత పోయి బ్యాంక్లో స్టేట్మెంట్ చూస్తే దీనికి దానికి ఐదు లక్షల రూపాయలు పొంతన లేకుండా ఉండే. అప్పటికప్పుడు వాళ్ళు స్పందనకు వచ్చి మా గౌరవ కమిషనర్ గారి దృష్టికి తీసుకొని పోయినామా అని చెప్పేసి మేము చెప్పిన పిదప ఆ మహిళలందరూ గౌరవ చైర్పర్సన్ గారు మన కమిషనర్ గారి దగ్గరికి వచ్చిన పిమ్మట వారు సంబంధిత అధికారులను పిలిపించి వాళ్ళందరినీ మందలించిన తర్వాత అదే ఆర్పి ఏ మహిళలైతే దాచిపెట్టుకున్నారో ఆ సొమ్మును దిగమింగిన ఆమె ఆ మహాతల్లి అప్పటికప్పుడు యాభై వేల రూపాయలు కట్టడం జరిగింది. మళ్ళీ మరుసటి రోజే నాలుగు లక్షల ఐదు వేల రూపాయలు గాను ఆ మహిళలకు చెందినటువంటి డబ్బుని రికవరీ చేసినందుకు వ్యక్తిగతంగా మరియు నా వార్డు మహిళల తరపున మా కమిషనర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా అధ్యక్ష. అధ్యక్ష, అదేవిధంగా గత చైర్పర్సన్ గారికి వంది మాగదునిగా ఉన్నటువంటి సదరు ఆర్పి భర్త ఇప్పుడు వలీసాబ్ రోడ్డుకు చెందినటువంటి దాదాపు నలభై గ్రూపులను ఆమె గుప్పెట్లో పెట్టుకుంది. ఇంకా మీరు పూర్తిగా తమరు దృష్టి పెట్టి, ఎందుకంటే దానికి సంబంధించినటువంటి మెప్మా ఆఫీసర్లలో చాలామంది ఎవరు ఏం చేస్తారని చెప్పేసి ఆమె బహిరంగంగానే చెప్తా ఉంది. ఆమె దగ్గర ఎవరైతే మామూలు ఏం వసూలు చేస్తున్నారో అది తెలీదు. గౌరవ రాష్ట్ర ప్రభుత్వము, గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి మహిళా తల్లి లక్షాధికారి కావాలని చెప్పేసి కొన్ని కోట్లు విడుదల చేస్తూ ఉంటే మధ్యలో వీళ్ళు ఆర్పీలు కోట్లు కోట్లు వీళ్ళు మింగుతా అంటే వీళ్ళపైన ఖచ్చితంగా మీరు చర్యలు తీసుకోవాలి అధ్యక్ష. వెంటనే ఇప్పుడు తమరే దానికి సాక్ష్యము. అదే సంబంధిత ఆమె ఆర్పీగా మెయింటైన్ చేస్తున్నటువంటి ఆ నలభై గ్రూపుల్లో క్షుణ్ణంగా విచారణ జరపాలా, సదరు ఆర్పీని మీరు రిమూవ్ చేయాలని చెప్పేసి కౌన్సిల్గా మీ దృష్టికి తీసుకొని వస్తాను అధ్యక్ష.
అధ్యక్ష
చిన్న విన్నపం ఆ ఆర్పీ నేమ్ కూడా చెప్తే బాగుంటుంది.
సార్ సార్ చెప్పండి సార్.
ఆ ఆర్పీ నేమ్ కూడా చెప్పేస్తే.
ఆమె ఆర్పి పేరు ముంతాజ్. ఆమె జోయా గ్రూప్లో కూడా ఇంతకుముందు ఇదే చేసింది. మళ్ళీ జాజీ గ్రూపు కూడా ఆమెనే ఆర్పి, మిగతా నలభై ఐదు గ్రూపులు కూడా ఆమె ఆర్పి. గత చైర్పర్సన్ గారి దగ్గర వంది మాధుడుగా ఉన్నటువంటి సదరు ఆర్పి భర్త వకీల్ వాని పేరు కూడా రాసుకోండి సార్. ఆ హయాం నుండి దోచుకుంటా ఇంతవరకు వాళ్ళు ప్రైవేట్గా వడ్డీలకు తిప్పుతున్నారు. వీళ్ళు బాగుపడేదాని కోసం కాదు, పేద మహిళలు బాగుపడేదాని కోసము రాష్ట్ర ముఖ్యమంత్రి వర్గులు పెట్టినారు. దానికి వారి ఆశయాలకు అనుగుణంగా ఖచ్చితంగా మనం కూడా ఇది యాక్షన్ తీసుకోవాలి అధ్యక్ష. మరొక మారు మీకు ధన్యవాదాలు చేస్తున్నా కమిషనర్ సార్ నేను. ఇంకా సార్ మరొక విషయము, కదిర్లో ఇంతకుముందు దాదాపు నాలుగు సంవత్సరాల నుండి పసిబిడ్డలు ప్రతి ఒక్కరు పెద్దలైతేనేమి పసిబిడ్డలైతేనేమి ఈ పిచ్చి కుక్కల దాడితో అల్లాడిపోతూ ఉంటే ఏమంటే ఈ బ్లూ క్రాస్ వాళ్ళది హెడేక్ ఉండే. ఇదే రెండు నెలలకు ముందు మన ఢిల్లీకు చెందినటువంటి ప్రముఖ వ్యాపారవేత్త వాఘ్ బక్రీ చాయ్ అధినేత పరాగ్ దేశాయ్ అనే ఆయన మార్నింగ్ వాక్కు పోయి వస్తూ ఉంటే వీధి కుక్కలు అటాక్ చేసినాయి. దానికి గాను ఆయన కింద పడిన తర్వాత బ్రెయిన్ హెమరేజ్ అయింది, ఆయన చనిపోవడం జరిగింది. దానికి సంబంధించినటువంటి కేసు విచారించిన తర్వాత గౌరవ సుప్రీంకోర్టు వారు డైరెక్షన్ ఇచ్చినారు అధ్యక్ష, ఖచ్చితంగా కుక్కలు పట్టేయాలా, మళ్ళీ పట్టేసిన తర్వాత దాన్ని ఎక్కడైతే పట్టినారో అక్కడ వదలకూడదని చెప్పేసి దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా తమరికి నేను సమర్పిస్తా. సీరియస్గా దీనిపైన కూడా వెంటనే దీన్ని చర్యలు తీసుకోవాలి అధ్యక్ష. కదిరి ప్రజలు ప్రతి ఒక్కరు అల్లాడుతున్నారు అధ్యక్ష దీని వాటి నుండి. దయచేసి కుక్కల బెడద నుండి కదిరి ప్రజల్ని కాపాడండి అధ్యక్ష. అధ్యక్ష ఇంకొక విషయం ఏమంటే కదిర్లో రాత్రిపూట దొంగతనాలు అయితేనేమి ఏవైనా కానీ విపరీతంగా జరుగుతూ ఉంటే మన గౌరవ పోలీస్ డిపార్ట్మెంట్ వారు సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నారు అధ్యక్ష. దానికి గాను వెన్నుదన్నుగా నిలిచినటువంటి మా గౌరవ ఎమ్మెల్యే గారికి కౌన్సిల్ తరపు నుండి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కానీ ఆ సీసీ కెమెరాలకు వెన్నుదన్నుగా కావాల్సిన మన లైటింగ్ సిస్టమ్ ఫెయిల్యూర్ అయిపోయింది అధ్యక్ష. రోడ్లల్లో ఎక్కడ కానీ మన స్ట్రీట్ లైట్లు అనేటివే పడడం లేదు అధ్యక్ష. మన గౌరవ ఎమ్మెల్యే గారు కూడా అది గత మీటింగ్లో చెప్పడం జరిగింది. వెంటనే యుద్ధ ప్రాతిపదిక పైన కదిరిలో అన్ని లైట్లు మీరు వేయాలని చెప్పేసి నేను కౌన్సిల్ ద్వారా మిమ్మల్ని విన్నవించుకుంటున్నా అధ్యక్ష. నేను అధ్యక్ష ఇప్పుడు ఒక ఆవేదనతో కూడినటువంటి ఒక విషయం ఏమంటే, ఎక్కడన్నా ఏదన్నా జరిగితే పచ్చి కట్లు వట్టి కట్లు రెండు కాలిపోతాయి అధ్యక్ష. అదేవిధంగా మన మున్సిపాలిటీకు చెందినటువంటి రూముల్లో చాలామంది బినామీలు వాళ్ళ గుప్పెట్లో పెట్టుకున్నారని చెప్పి చెప్పిన తర్వాత సదరు గౌరవ చైర్పర్సన్ గారు, గౌరవ వైస్ చైర్మన్లు, గౌరవ కమిషనర్ గారి నేతృత్వంలో కమిటీ సభ్యులందరూ విజిట్ చేసిన తర్వాత అక్కడ ఏదైతే జెన్యూన్ ఉండాయో ఆ జెన్యూన్కు సంబంధించినటువంటి ఒక లిస్ట్ తయారు చేయడం జరిగింది అధ్యక్ష. దీంట్లో చనిపోయిన వాళ్ళు ఎవరని చెప్పేసి కూడా సపరేట్ చేసి ఇవ్వడం జరిగింది అధ్యక్ష. టెండర్కు ఏదైతే ఇవ్వాలని చెప్పేసి కూడా దీంట్లో సబ్మిట్ చేయడం జరిగింది అధ్యక్ష. దయచేసి దీనిపైన ఎవరైతే జెన్యూన్గా ఉన్నారో వాళ్ళు దాదాపు సంవత్సరం రోజుల నుండి మన మున్సిపాలిటీ వాళ్ళు బకాయిలు కట్టించుకోలేదు కాబట్టి వాళ్లకు రాను రాను భారం పెరుగుతూ ఉంది అధ్యక్ష. వాళ్ళు సగటు జీవులు కాబట్టి ఒకేసారి వాళ్ళు కట్టలేరు కాబట్టి దయచేసి ఏదైతే మేము మీకు శ్రమ మీకు రిపోర్ట్ మేము సబ్మిట్ చేస్తున్నామో దీన్ని బేస్ చేసుకొని నిజాయితీగా ఉన్నటువంటి రూములకు చెందినటువంటి బాడుగలు మనం కట్టించుకుంటే దాదాపు అరవై లక్షల రూపాయల వరకు మన మున్సిపాలిటీకి ఆదాయం వస్తుంది అధ్యక్ష. దయచేసి ఈ దీన్ని బేస్ చేసుకోవాలని చెప్పేసి నేను సభాముఖంగా గౌరవ చైర్పర్సన్ గారి ద్వారా మీకు సమర్పిస్తాను అధ్యక్ష. బాబు మహేష్ ఎట్రా సార్ చేతికి
లీజుకి ఇచ్చిన పరిస్థితి.
అలాగే నీకు అల్లని పూరే కమిషనర్ గారు కోఆర్డినేట్ చేసుకొని ఎవరైతే దాదాపు సంవత్సరం నుండి డబ్బులు పాపం పెట్టుకున్నారో మీరు రేపంటే రేపే వాళ్ళు బాడుగులు కట్టేస్తారు, దయచేసి వాళ్ళను కట్టించుకోవాలని చెప్పేసి కౌన్సిల్ సభాముఖంగా మీద విన్నవించుకుంటాను అధ్యక్ష. అధ్యక్ష, అదేవిధంగా ఒక నెల ముందు మన గౌరవ శాసనసభ్యుల వారు ఒక మాట అన్నారు, మా సోదరుడు కూడా ఇంతకుముందు ఒక మాట అన్నారు. మన మున్సిపాలిటీ రూములు ఏదైతే టెండర్ వేసేటప్పుడు ఏదైతే వాళ్ళు మనకు సర్టిఫికేట్ ఏదంటే సాల్వెన్సీ ఇచ్చింటారో దాన్ని బేస్ చేసుకొని ఇంతకు ముందు మీటింగ్లో కూడా చెప్పినాను, మన బెంగళూరులో ఉన్నటువంటి కలాస్పాళెం బస్టాండ్లో ఎవరో ఒకడు ఒక ప్యాంట్ షర్ట్ గుడ్డ వేసుకొని యాభై రూపాయలు జత అంటాడు, ఇంకోటి దారిని పోయేవాడు వెయ్యి రూపాయలు అంటాడు. వాడు కట్టేదిలే పోయేదిలే, ఇక్కడ ఉండేదాన్ని గబ్బు లేపేశారు. అట్లా మన మున్సిపాలిటీ రూములు కొన్ని సంవత్సరాల నుండి ఎవరన్నా మధ్యతరగతి వ్యక్తి తన భార్య పిల్లల్ని పోషించుకుంటూ బాడుగులు కట్టుకుంటూ వాడు జీవనాధారం కోసం చేస్తాడు. కానీ దానిలోకి ఆరు వేలు ఏడు వేలు ఉండే బాడుగల్ని ఇరవై వేలు ముప్పై వేలు పాడేసి బీగాలు వేసేసి వాళ్ళు పారిపోయిన తర్వాత మనం కేవలం ఒక నోటీస్ ఇస్తే వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఒక నోటీస్ ఇస్తారు, అది బియాండ్ the limits. కానీ మా గౌరవ శాసనసభ్యుల వారు నెల ముందు అందరినీ కోఆర్డినేట్ చేసుకుని ఒక మాట అన్నారు, సార్ ఆర్ఓ సార్ ఎవరైతే సాల్వెన్సీలు పెట్టినారో ఆ సాల్వెన్సీలను బేస్ చేసుకొని ఇప్పుడు మన చావిడి దగ్గర ఒక రూమ్ అతను అద్దె అతను ఆ రోజు గౌరవ కమిషనర్ గారు కూడా ఉన్నారు, విజిట్కి పోయి ఆ రోజే ఆయన ఓపెన్ చేసినాడు, ఆ రోజే బీగాలు కూడా వేసినారు. కానీ దుకాణం పెట్టినంది తప్పు లేదు, కానీ అది టెండర్దారుడు ఐదున్నర లక్ష రూపాయలు ఐదున్నర లక్ష రూపాయలు మన మున్సిపాలిటీకి బకాయి ఉన్నాడు. స్థితిమంతుడు అధ్యక్ష, ఇట్లా బలిసినోళ్లే ఉన్నారు. అందుకను గౌరవ శాసనసభ్యులు ఏం చెప్పినారంటే దీనిపైన క్రిమినల్ కేసు పోలీస్ స్టేషన్లో ఫైల్ చేయాలి. పోలీస్ స్టేషన్లో మీరు ఫైల్ చేస్తే దాదాపు కోటి రూపాయల ఇన్కమ్ మళ్ళీ మున్సిపాలిటీ మనకు వస్తుంది అధ్యక్ష. దయచేసి ఎందుకంటే ఫార్మాలిటీ కోసము కాకుండా గౌరవ ఎమ్మెల్యే గారికి మంచి పేరు వచ్చేటట్లు దానికి సంబంధితంగా సార్ కూడా చెప్పినారు ఎమ్మెల్యే గారు, వాళ్ళపైన క్రిమినల్ కేసులో మీరు పోలీస్ స్టేషన్లో ఫైల్ చేయండి, విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మున్సిపాలిటీ బకాయిలన్నీ వసూలు అవుతాయి అధ్యక్ష. అధ్యక్ష ఇదే విధంగా ఇంకొక సందర్భంలో మరొక మరి మిమ్మల్ని ప్రశస్ ప్రశంసించాలి అధ్యక్ష. ఒక నెల ముందు మీరు కదిరి హోటల్స్ పైన రైడ్ చేసినారు, ఈ దరిద్రమైన ప్లాస్టిక్ పైన దాన్ని ఆ ఉరవడి అదేవిధంగా, ఎందుకంటే మీరైతే దాదాపు ఒక రెండు మూడు రోజులు రైడ్ చేసినారు అధ్యక్ష. దాని తర్వాత కొద్దిగా మనుషుల్లో భయం పుట్టింది, మళ్ళీ దాని తర్వాత షరా మామూలు అయిపోయింది. ఎక్కడ రోటీ షెర్వా హోటల్లో చూసినా, ఇడ్లీ సాంబార్ హోటళ్ళలో చూసినా కానీ ప్రతి ఒక్కరూ మళ్ళీ అదే ప్లాస్టిక్ పేపర్లు వేస్తున్నారు అధ్యక్ష. ఇది రాజకీయమో మా కోసమో కాదు, మహిళామణులు వాళ్ళ ఏ చెడ్డ అలవాట్లు ఉన్నాయి కానీ వాళ్ళ ఏది ఉండకపోయినా కానీ వాళ్ళకి బ్రెస్ట్ క్యాన్సర్స్, ఊమ్ క్యాన్సర్స్ అనేటివి వాళ్ళకి వస్తున్నాయి. పసిబిడ్డలు చిన్నారులు అధ్యక్ష, ఒక సంవత్సరం బిడ్డకు క్యాన్సర్ వచ్చింది కదిరిలో. ఎవరు చేసిన పాపం అధ్యక్ష ఇది? దయచేసి దీనిపైన రైడింగ్స్ ఖచ్చితంగా జరగాలి అధ్యక్ష. ఎందుకంటే ఆ హోటల్లో మేమన్నా మేమేందో సింథటిక్ మేము వేసుకుంటున్నాము, అవతలోడు మళ్ళీ అది ఏం చేస్తున్నాడంటే వాడు ప్లాస్టిక్లోనే వేస్తున్నాడు, మా పైన మీరు ఒత్తిడి పెడుతున్నారు, వాళ్ళని వదిలేస్తున్నారు అనేది కాకుండా ఇది రాజకీయాలకు మీ అధికారుల కోసం కాదు, మానవతా దృష్టితో ఖచ్చితంగా రైడింగ్స్ చేసి విపరీతంగా భారీ జుర్మానాలు వేస్తే తప్పితే కదిరిలో ప్లాస్టిక్ వినియోగం అనేది జరగదు అధ్యక్ష. ఎందుకంటే ఇది మానవతా దృష్టితో అప్పీల్ చేస్తున్నా అధ్యక్ష. దీనిపైన సీరియస్గా రైడింగ్స్ వెంట వెంటనే జరగల్లా. దీంట్లో తిమింగళాలు ఎక్కువ స్టాక్ పెట్టుకున్న తిమింగళాలు, ఎందుకంటే ఎక్కడ చూసినా కానీ ఈరోజు కాలువల్లో ఇదే ప్లాస్టిక్ కవర్లు, ఏ దిబ్బల్లో చూసినా ఇదే ప్లాస్టిక్ కవర్లు. దయచేసి దానిపైన రీడింగ్ తీసుకోండి అధ్యక్ష. అధ్యక్ష ఇప్పుడు ఈరోజు పుంఖాను పుంఖాలుగా కదిరి పట్టణానికి చెందినటువంటి టౌన్ ప్లానింగ్ వారిపైన, మన పత్రికల్లో ప్రచురణ జరిగింది అధ్యక్ష. ఎందుకంటే కనీసం పాత్రికేయ మిత్రులు ఊర్లో పోయే వాళ్లకు అద్దురు చూస్తాండేది మన టౌన్ ప్లానింగ్ విభాగం వాళ్ళ దృష్టిలో పడడం లేదా అని చెప్పేసి నేను అడుగుతాను అధ్యక్ష. ఎందుకంటే మన వికలాంగుల భవనం ముందర మధ్య రోడ్డులో ఒక పిల్లర్ వేసేయడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా మన అనంతపురం రోడ్లో Bharat petrol bunk opposite railway track కానుకొని అక్కడ కూడా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది అధ్యక్ష. ఇదే విధంగా బఫర్ జోన్స్లో సైతం వాళ్ళు కడుతున్నారు. దయచేసి ఇది ఎందుకంటే మన మున్సిపాలిటీకి చాలా చెడ్డ పేరు వస్తూ ఉంది అధ్యక్ష. దీనిపైన సీరియస్గా మీరు చూసుకోవాలి అధ్యక్ష. ఇందుకు ముందు అయితే కేవలం మన మున్సిపాలిటీ టౌన్ ప్లానింగ్ వాళ్ళు మాత్రమే ఊరంతా చూడాలంటే కష్టము. ఇప్పుడు ఏ వార్డుల్లో అక్కడ చెందినటువంటి సచివాలయం ఉద్యోగులు ఉన్నారు వాళ్ళందరినీ కొంచెం పరుగులు పెట్టిస్తే తప్ప ఇది జరగదు అధ్యక్ష. ఎందుకంటే ఎవరన్నా విజిలెన్స్ వాళ్ళని ఆశ్రయిస్తే ఈరోజు G plus five G plus four కడతాన్నారు అధ్యక్ష కదిర్లో. ఎందుకంటే కదిర్లో మనకు అంత ఇచ్చే పర్మిషన్ లేదు, అయినా వాళ్ళు కట్టుకుంటున్నారు. కనీసం ఇప్పటి వరకు వాళ్ళకి నోటీసులన్నా ఇచ్చినారా? ఆఫ్లైన్ నోటీస్ కాదు ఆన్లైన్ నోటీస్ ఇచ్చినారా? తదుపరి చర్యలు ఏమని చెప్పేసి నెక్స్ట్ మీటింగ్ లోపల సీరియస్గా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి ఈసారి మిమ్మల్ని విన్నవించుకుంటాను అధ్యక్ష. అధ్యక్ష అదేవిధంగా ఎల్టీపీలు ఎవరైతే ఉన్నారో వాళ్లే టౌన్ ప్లానింగ్లో అంతా రాజ్యం వెళ్తున్నారు, లక్షలాది రూపాయలంతా అడ్జస్ట్మెంట్ జరుగుతుందని చెప్పేసి కూడా పత్రికల్లో రావడం జరిగింది అధ్యక్ష. కొంచెం దీనిపైన సీరియస్గా యాక్షన్ తీసుకోలేకపోతే చాలా చెడ్డ పేరు వస్తుంది అధ్యక్ష. ఇంట్లో తండ్రి ఒక్కడే కష్టపడితే సరిపోదు, బిడ్డలందరూ కష్టపడాలా. ఎవరు రోల్ వాళ్ళు నిభాయిస్తేనే ఆ ఇంటికి మంచి పేరు వస్తుంది అధ్యక్ష. ఇంకా చివరాఖరుగా ఒక విన్నపం అధ్యక్ష. మన జీమాన్ సర్కిల్లో రహమతియా హోటల్ ముందర బైపాస్ రోడ్లో డివైడర్లకు ఆనుకొని అవతలి వైపు యువతల వైపు గుంతలు పడిపోయినాయి అధ్యక్ష. ప్రతిరోజు మనుషులు పడిపోతున్నారు అక్కడ. దాన్ని వెంటనే దాన్ని మరమ్మతు చేయాలి అధ్యక్ష. ఎందుకంటే స్పీడ్ బ్రేకర్కి ఆనుకొని గుంతలు ఉన్నాయి అధ్యక్ష. అవి రోడ్డుకు అవతల ఉన్నాయి, యువతలు ఉన్నాయి. ఇంకా శానిటరీ వాళ్ళతో ఒక విన్నపం ఏమంటే అదే జీమాన్ సర్కిల్లో డివైడర్ల పైన మొత్తం ఆ హోటల్ వాళ్ళు మొత్తం తెచ్చి చెత్త మొత్తం డివైడర్ల పైన వేస్తున్నారు. అది ఎవరు అలవాటు చేస్తున్నారు? ఎందుకంటే ఈ ట్రాక్టర్ వాళ్ళు అక్కడ వేసేయండి మేము ఎత్తుకుంటే ఈజీ ఉంటుంది అనుకుంటాను. కానీ ఏదైనా లారీ పోయిందంటే ఆ చెత్త మళ్ళీ ఊరు మొత్తం స్ప్రెడ్ అవుతుంది. దానికి సంబంధించి కొంచెం సీరియస్గా మీరు చేసుకుంటే లేకపోతే తప్పితే చెడ్డ పేరు వస్తుంది అధ్యక్ష. చివరాఖరుగా ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ వ్యక్తిగతంగా మరియు కౌన్సిల్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. Thank you so much sir.